అవాక్కయ్యే రీతిలో సాగిన వివాహం. మూడు ముళ్ళు వేయాల్సిన వరుడు మాంసం ముక్కలేదని పెళ్లికి నో చెప్పడంతో వధువు సదరు అబ్బాయికి షాక్ ఇచ్చింది. అదే వేదిక సాక్షిగా మరొకరిని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయింది. అదే వేదికపై మూడు ముళ్ళు వేయించుకుంది. Uttar Pradesh లో ముజఫర్ నగర్ జిల్లా కుల్హేది గ్రామంలో ఈ వింత పెళ్లి చోటు చేసుకుంది. ఎంతో అంగరంగ వైభవంగా జరగాల్సిన వివాహం విందులో మాంసాహారం లేక ఆగిపోయింది. వరుడి బంధువులకు శాకాహార భోజనం పెట్టడం అవమానకరంగా భావించిన వరుడు ఈ పెళ్లికి నిరాకరించాడు. మార్కెట్లో మాంసం కొరత వల్ల ఇలా చేయాల్సి వచ్చిందని వరుడి బంధువులకు గ్రామ పెద్దలు నచ్చజెప్పేందుకు ప్రయత్నించినా వినిపించుకోలేదు. సమస్య పరిష్కారానికి పంచాయతీ పెట్టారు. దీంతో వధువు ఆ వరుణ్ణి పెళ్లి చేసుకోను అంటూ తేల్చి చెప్పింది. అయితే ఇదే సమయంలో పెళ్లికొచ్చిన ఓ అతిథి తాను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ప్రపోజల్ పెట్టాడు. దీంతో వధువు ఆమె కుటుంబ సభ్యులు సంతోషంగా ఒప్పుకున్నారు. పంచాయతీ పెద్దలు సైతం పచ్చజెండా ఊపారు. అనంతరం వారి పెళ్లి అదే మండపంలో జరిగింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.